రూపాయలు, పద్దెనిమిది వేల తొమ్మిది వందలు, పంతొమ్మిది వేలు, ఒక వంద, ఒక వంద, రెండు వందలు, రెండు రెండు వందలు, నలభై ఆరు బస్తాలు, నలభై ఆరు బస్తాలు, మూడు వందలు, మూడు వందలు, నాలుగు వందల రూపాయలు, నాలుగు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు, పంతొమ్మిది ఆరు ఆరు వందల రూపాయలు, పంతొమ్మిది వేల ఆరు వందలు, పంతొమ్మిది వేల ఆరు వందలు, ఆరు వందలు, ఆరు వందలు, ఆరు వందల రూపాయలు, పంతొమ్మిది వేల ఆరు వందలు, నలభై ఆరు బస్తాలండి.
ఏ సెలవులో కనిపించకపోతే నర్సు సార్. ఎన్ని బస్తాలు?
పంతొమ్మిది వేల ఆరు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు, పంతొమ్మిది వేల ఆరు వందలు, పంతొమ్మిది వేల ఆరు వందలు, పంతొమ్మిది వేల ఆరు వందలు,
ఇది గోడ ఉంది.
పంతొమ్మిది వేల ఆరు వందలు, ఆరు వందలు సేటు,
ఇప్పుడు మినీ మార్కెట్ కావాలంటే కూడా
పంతొమ్మిది వేల ఆరు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు, పంతొమ్మిది వేల ఆరు వందలు, పంతొమ్మిది వేల ఆరు వందలు. ఏంటి కాయండి, పంతొమ్మిది వేల ఆరు వందలు, ఆరు వందల రూపాయలు,
ఇది లేదు.
రూపాయలు, పంతొమ్మిది వేల ఆరు వందలు, ఆరు వందల రూపాయలు, పంతొమ్మిది వేల ఆరు వందలు, ఆరు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు.
నేను ఏదో అంటారు. చంద్రబాబు నాయుడు తలుచుకో ఒకసారి.
రాని సేటు, రాని కొంచెం రాని. పంతొమ్మిది వేల ఆరు వందలు, ఆరు వందలు, ఆరు వందల రూపాయలు, ఆరు వందలు, ఆరు వందలు ఆయన బియ్యం సేటు, ఏడు వందల రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, ఏడు వందల యాభై, పంతొమ్మిది వేల ఏడు వందల యాభై, ఏడు వందల రూపాయలు, ఎనిమిది రూపాయలు,
ముక్కు ముక్కు చేతులారు ముక్కు కొంచెం. ఏ నువ్వే హీరో ఇయ్యాల ఇంక కానీ ఆడు ఆయన ఇప్పుడు మన జగన్ లేడు ఇప్పుడు.
లేదు చేసినా
ఎనిమిది యాభై, ఎనిమిది యాభై, ఎనిమిది యాభై. భర్తీ చెప్పనా?
ఏ భర్తీ చెప్పండి.
ఏమంటారు?
ఒకటి ఒకటి ఒకటి
ఇరవై వేలు మరి
మూడు కొట్టేసారు.
దాంట్లో క్వాలిటీ లేదు. ఏదైనా చెప్పు. అనాలి, ఈయన అనాలి.
ఇరవై వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు ఒకటోసారి, ఇరవై వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు రెండోసారి, ఇరవై వేల రూపాయలు మూడోసారి.
అవసరం.